మానవ హక్కుల ఉద్యమ నేత, సంయుక్త రాష్ట్రాల అధ్యక్షులు గొర్రెపాటి మాధవరావు గారు గత నెల 28వ తేదీ నాడు చనిపోవడం జరిగింది. ఈ నెల 11వ తేదీన మాధవరావు గారి సంస్మరణ సభ నిజామాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి IFTU తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. ప్రధానంగా పౌర సమాజంలో హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేసిండు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గానికి ఉరితాళ్ళు బిగించేటువంటి 4 లేబర్ కోడ్లను అనేక రచనలు చేసి పుస్తకాలు ప్రచురించి కార్మిక వర్గానికి నరేంద్ర మోడీ అనుసరించే నిజ స్వరూపాన్ని బట్టబయలు చేసిండు. అంతేకాకుండా రాజ్యాంగం ప్రకారం ప్రతి మనిషికి జీవించే హక్కు ఉందని, హక్కును కాలరాసే హక్కు ఎవరికి లేదని చెప్పేసి ప్రజల పక్షాన, పౌర సమాజం పక్షాన నిలబడి కోర్టుల ద్వారా చాలామంది ప్రజలకు న్యాయం చేసిండు. ప్రధానంగా బీడీ కార్మికుల కూలీ వేతనాల గురించి కానీ లేదా చట్టబద్ధమైన హక్కుల గురించి కానీ అధ్యయనాలు చేసి యజమానులతో జరిగినటువంటి చర్చలో పాల్గొని బీడీ కార్మికులకు న్యాయం జరిగే విధంగా చూసిండు. గొర్రెపాటి మాధవరావు గారి మరణం కార్మిక వర్గానికి కాకుండా సమాజంలో ఉన్నటువంటి పౌర సమాజానికి కూడా ఎంతో తీరని లోటు. కాబట్టి మాధవరావు గారి సంస్మరణ సభను విజయవంతం చేయడానికి కార్మికులు, ప్రజలు, అభ్యుదయ భావాలు కలిగినటువంటి వాళ్ళందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా IFTU తరఫున పిలుపునిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.